తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో సింగరేణి ప్రైవేటీకరణపై పోరాటం కొనసాగిస్తామని వామపక్ష పార్టీల నాయకులు పేర్కొన్నారు. సింగరేణి ప్రైవేటీకరణని నిరసిస్తూ పెద్దపల్లి కలెక్టరేట్ ని ముట్టడించి ఆందోళన చేపట్టారు. కేంద్రం బొగ్గు గనుల ప్రైవేటీకరణని ఉపసంహరించేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి బొగ్గుబావుల వేలాన్ని రద్దు చేసి సింగరేణి సంస్థకి అప్పగించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ ముట్టడించి ఆందోళన చేపట్టారు. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సింగరేణి కార్మికుల ఉనికిని దెబ్బతీసే విధంగా చేపట్టిన ప్రైవేటీకరణని మానుకోవాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బావుల వేలాన్ని ఉపసంహరించకపోతే భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలని ఏకం చేసి దేశవ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
ప్రభుత్వ రంగ పరిశ్రమను 10వసారి వేలమింపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. గత నెల 21 నుండి ఈ 17 వరకు ఈ వేలంపాట ఆన్లైన్ లో కొనసాగుతుంది. ఇందులో ప్రధానంగా తెలంగాణకు మణిహారమైన సింగరేణి కాలరీస్ లో ఈ రోజు సుమారుగా 135 సంవత్సరాలుగా బొగ్గు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం ప్రభుత్వ రంగ పరిశ్రమ మాత్రమే. ఇది పరిశ్రమ ఉండడం వల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు లక్షలాది రూపాయల అదే మన డివిడెంట్ల పేరు మీద, ట్యాక్స్ల పేరు మీద చెల్లిస్తా ఉన్నాం. కార్మిక వర్గం కూడా ఇందులో పనిచేసినందుకు నెలవారీగా ట్యాక్స్ల పేరు మీద, వ్యాట్ల పేరు మీద చెల్లిస్తా ఉన్నాం. ఈ రోజు ఇంతమంది ట్యాక్స్ పేయర్స్ ఉన్న ఈ సంస్థ 135 సంవత్సరాల అనుభవం గల ఈ సంస్థను వదిలిపెట్టి ఈరోజు ఎలాంటి సంబంధం లేని, ఎలాంటి అనుభవం లేని కొన్ని సంస్థలకు కట్టబెట్టడానికి బీజేపీ ప్రభుత్వం ఈ రోజు కార్యరూపం దాల్చింది. ఇది ఒక్కటే అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటే ప్రజలకు సంబంధించింది. ఈ భారతదేశంలో 135 సంవత్సరాల చరిత్ర గల ఈ సింగరేణి ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్లు విద్యుత్తు దీనికి బొగ్గు సరిపడా లేని సంబంధాన్ని చూడాలి. ముడిసరికైన బొగ్గును తీస్తూ ఈరోజు అనేక మంది ప్రాణాలు కోల్పోయిన సింగరేణికి బొగ్గు బ్లాకులు కేటాయించకుండా ఈరోజు ప్రైవేటు వారు కట్టబెట్టడం అనేది ఏఐటీయూసీ మరియు మిగతా ట్రేడ్ యూనియన్ సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. ఇందులో మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు 2015 చట్టం చెప్తా ఉన్నారు, కానీ 2014లో ఏదైతే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం క్రింద ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు పరిశ్రమలు, రాయితీలు, ఆర్థిక సహకారం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మీ 2015 చట్టం పక్కకు పెట్టి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారమైన బేషరతుగా నామినేషన్ కాకుండా, టెండర్ వేలం కాకుండా బేషరతుగా ఏదైతే శ్రావణపల్లి ఓపెన్ కాస్ట్ తెలంగాణకే కేటాయించాల్సిందిగా ఈ రోజు అన్ని ట్రేడ్ యూనియన్ల పక్షాన మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు సంవత్సరాలుగా మీరు పోరాటం చేస్తూ, దీక్షలు చేస్తూ ఈ రోజు దాన్ని కాపాడుకున్న సందర్భాన్ని చూస్తా ఉన్నాం. తెలంగాణలో కూడా ట్రేడ్ యూనియన్ల గొంతుగా తెలంగాణకు దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నది. అందుకనే మేము అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పటి నుంచి అయినా మీరు జాగ్రత్తగా ఏర్పడండి. ఈ రోజు అందరం అఖిలపక్ష పోరాటాలకు సిద్ధమైదాం. ఏఐటీయూసీగా మిగతా కార్మిక సంఘాలను కలుపుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు మేము అగ్రభాగాన్ని ఉంటాం. ఇక ముందు ట్రేడ్ యూనియన్ల గొంతుకలు చిన్నవి కాబట్టి రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రధానమంత్రి గారు కలిసిన సందర్భాన్ని చూస్తున్నాం. కానీ ప్రధానమంత్రి ఈ రోజు తోలుబంధం ప్రభుత్వం అది వెంటనే వింటారని అనుకోము. అందుకనే ప్రజా పోరాటాలకు సిద్ధమైతే తప్ప ఈ రోజు బొగ్గు బ్లాకులు తెలంగాణకు సాధ్యం కావు. అందుకనే ఈ పోరాటం రాజకీయ పోరాటంగా రూపుదిద్దుకోవాల్సిందిగా మా యొక్క ట్రేడ్ యూనియన్ల పక్షాన రాజకీయ పార్టీలందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.